Hi dears, welcome to Srividya. నేను మీ శ్రీ విద్య మాస్టర్ త్రిమూర్తులు. రైట్ నాన్న, డిప్లొమా త్రిబుల్ IT already జరుగుతుంది కంటిన్యూగా, దాంతోపాటుగా DIPLOMA కోర్సెస్ కూడా అడ్మిషన్స్ జరిగిపోతున్నాయి నాన్న. ఆన్లైన్లో నువ్వు అప్లై చేసుకోవాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి త్రిబుల్ ఐటీకి అయితే మనం అక్కడికి వెళ్తున్నాం, కానీ డిప్లొమాకి అయితే ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ఆన్లైనే చేసుకోవాలి. ఈ విషయం మీకు ఆల్రెడీ ఎప్పుడో చెప్పున్నాను. ఇక త్రీ డేసే ఉంది, నేను త్రీ డేసే ఉంది. కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే త్రిబుల్ IT ఒకవేళ రాకపోతే, త్రిబుల్ IT counselling అయిపోయాక త్రిబుల్ IT రాకపోతే అప్పుడు అప్లై చేసుకుందాం లే అని కూర్చుంటున్నారు. కుదరదు అలా. ఎందుకంటే త్రిబుల్ IT complete అయ్యేసరికి లెవెన్త్ పదకొండవ తారీఖు వరకు అడ్మిషన్స్ జరుగుతున్నాయి. కానీ DIPLOMA అనేది ఎనిమిదో తారీఖుతో లాస్ట్ అయిపోతుంది. ట్వంటీ ఫోర్త్న స్టార్ట్ అయింది అప్లై చేసుకునే విధానము, ఎనిమిదో తారీఖుతో అయిపోతుంది. కాబట్టి ఇవాళ సిక్స్త్, సెవెంత్, ఎయిత్ మూడు రోజులు మాత్రమే ఉంది. నువ్వు అప్లై చేసుకో. ఎవరు అప్లై చేసుకోవాలి? నీకు కన్ఫర్మ్, నీకు తెలిసిపోతుంది ఇది కన్ఫర్మేషన్ అయిపోతుంది, నాకు త్రిబుల్ IT వచ్చేస్తుంది, ఫోర్ థౌజండ్ లోపే ఉంది, అన్ని కేటగిరీ స్పెషల్ కేటగిరీ వాళ్ళు తెలిసిపోతుంది నీకు ర్యాంక్ని బేస్ చేసుకుని. అలాంటి వారు కన్ఫర్మేషన్ అయిన వాళ్ళు వదిలేసేయండి, ఇంక త్రిబుల్ IT అయిపోతుంది కాబట్టి. అలా కాదు డౌట్గా ఉన్న వాళ్ళు పోతే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్, మన ఎస్సీ ఎస్టీ వారికి త్రీ హండ్రెడ్ రూపీసే ఉంది అప్లికేషన్ ఫీజు. ఆ ఓపెన్ కేటగిరీ అండ్ బీసీ వారికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది. నష్టమేం లేదు, ఆరు వందల రూపాయలు పోతుందని అనుకోక అప్లై చేసుకో. ఎందుకంటే ఎనిమిదో తారీఖు తర్వాత నీకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. నువ్వు అప్పుడు వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు ఖర్చు పెట్టినా ఉపయోగం ఉండదు. కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి. ఆ ప్రాసెస్ మొత్తం మన గ్రూప్లో పంపి ఎప్పుడో పంపించేశాను ఇరవై నాలుగు ముందే, SRIVIDYAS OFFICIAL GROUP అని ఈ గ్రూప్లో పెట్టాను. ఎందుకంటే ప్రతి విషయం నేను యూట్యూబ్లో పెట్టడం పెట్టడం కుదరక ఇందులో పంపించాను. మొత్తం డాక్యుమెంట్స్ అఫీషియల్ వెబ్సైట్లో ఓపెన్ చేసి, మీరు టెన్త్ క్లాస్ పిల్లలు కాబట్టి ఇంత వర్క్ చేయవలసి వస్తుంది నేను, అంటే మీకు తెలియక పాపం తెలియక ఎలా అప్లోడ్ చేసుకోవాలి, అయితే అప్లికేషన్ అప్లై చేయడం తెలియట్లేదు పిల్లలకి పాపం. అందుకోసం నేనేం చేశాను, అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ లింక్ కూడా అది తీసుకొచ్చి మన గ్రూప్లో పెట్టాను. నువ్వు ఆ లింక్ని టచ్ చేస్తే డైరెక్ట్గా వెళ్ళి అప్లై అప్లై చేసేసుకోవచ్చు. అందులో మోడల్ అప్లై ఎలా మోడల్ ఉందో ఎలా అప్లై చేయాలో కూడా మోడల్ కూడా ఇచ్చారు. ముందు డాక్యుమెంట్ పెట్టాను చూడండి, పీడిఎఫ్ ఫోర్ పేజెస్ ఉంది, చక్కగా నీట్గా చదవండి. అందులో నువ్వు ఎలా ఫిలప్ చేయాలి, ఏంటి ఫీజు, దీని ముందు ఒక వీడియో చేశాను నేను, అందులో ఫీ మన డిస్క్రిప్షన్లో ఉంది చూసుకోండి. అసలు ఫీజు ఎంత కట్టాలి, ఫ్రీ సీట్స్ ఎన్ని ఉన్నాయి, DIPLOMA గవర్నమెంట్ సీట్స్ ఎన్ని, అన్నీ చేసి పెట్టాను మీకోసము. డిస్క్రిప్షన్లో చూసుకోండి అన్న, చూసుకోండి. అలానే ఇప్పుడైతే నీకు డేట్ ఎనిమిదో తారీఖుతో అయిపోతుంది. అలానే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఆన్లైన్లోనే ఇప్పుడు అప్లై చేస్తావు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆన్లైన్లో జరుగుతుంది. అప్పుడు ఎప్పుడు అనుకుంటున్నావు, తొమ్మిదో తారీఖు నుంచి జనవరి పదకొండవ తారీఖు వరకు. ప్రతి ఒక్కటి డేట్లన్నీ నేను గ్రూప్లో పెట్టాను మన గ్రూప్లో. పదకొండవ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. వెబ్ ఆప్షన్ ఇస్తాడు నీకు ఆప్షన్, ఏ కాలేజీలో నువ్వు, నీకు దగ్గరగా ఏ కాలేజ్ ఉంది, చాలా ఉన్నాయి కదా, త్రీ యూనివర్సిటీస్ అండర్లో జరుగుతున్నాయి. Nagarjuna university, sorry A N G Ranga university, Sri Venkateswara university, అలానే Tirupati Sri Venkateswara Tirupati horticulture Y S R Y S R C P HORTICULTURE college ఉంది. ఈ త్రీ యూనివర్సిటీస్ అండర్లో చాలా హండ్రెడ్స్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. అందులో ఎక్కడ నీ దగ్గర ఉందో చూసుకుని వెబ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ వెబ్ ఆప్షను పద్దెనిమిదో తారీఖు జనవరి నుంచి ఇరవయో తారీఖు వరకు, ఓకే, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు రోజులు ఇచ్చారు. తరువాత అలాట్మెంట్, నీకు సీట్ అలాట్మెంట్ అయిపోతుంది ఎప్పుడు? ఇరవై ఐదో తారీఖున టెంటేటివ్గా అని చెప్పారు. చేంజెస్ ఉంటే మళ్ళీ నేను మీకు పంపిస్తాను. జాయినింగ్ కాలేజ్ స్టార్ట్ టెంటేటివ్లీ జనవరి థర్టీయత్ అన్నారు, ఇరవై ఏడు నుంచి థర్టీ ఎయిత్. అయితే అడ్మిషన్ కన్ఫర్మేషన్ బై కాలేజెస్, నీకు ఎప్పుడు కన్ఫర్మేషన్ అవుతుంది కాలేజ్ ద్వారా ఎప్పుడు అవుతుందంటే ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖున జనవరి. ఈ డేట్స్ అన్నీ నేను ఆల్రెడీ మన గ్రూప్లో పంపించున్నాను, ఒకసారి చూసుకోండి నాన్న. పదే పదే నెంబర్ ఆఫ్ వీడియోస్ కొట్టడము లేదా అందరికీ ఫోన్ చేసి అడగడము కాదు నాన్న. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి వీళ్ళు చూసుకోవాలి, W W dot A N G R A U dot A C dot in. లేదా అవన్నీ నేను డౌన్లోడ్ చేసి నేను అవి మాత్రమే చెక్ చేసి మీకు చెప్తాను, నేను సొంతంగా ఏమి చెప్పను. అఫీషియల్ వెబ్సైట్ డౌన్లోడ్ చేసి అఫీషియల్ అవన్నీ డౌన్లోడ్ చేసి మన గ్రూప్లో పెడుతుంది, అవైనా చూసుకోండి. కానీ ఓన్లీ ఫ్రెండ్స్ చెప్పిన మాట లేదా యూట్యూబ్లో విన్న మాట మాత్రం వింటే నువ్వు నష్టపోతావు. పాపం మన స్టూడెంట్ ఇప్పుడు వెళ్ళాడు, పాపం సాయి ఇప్పుడు త్రిబుల్ IT Nuzvid దగ్గర ఉన్నాడు. ఉపయోగం తను నేషనల్ ఇంటర్నా నేషనల్ ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ ఉంది స్పోర్ట్స్. తనకి మెసేజ్ వచ్చింది, నాన్న నువ్వు కౌన్సిలింగ్కి రా ఒకటో తారీఖున అని మెసేజ్ కూడా వచ్చింది. బాబు పాపం చూసుకోలేదు, చూసుకోకపోవడం వల్ల ఇప్పుడు వెళ్ళాడు. నేను అయినా వెళ్ళమని చెప్పాను, డబ్బులు పోతే పోయినా వెళ్ళానా అని చెప్పాను. ఈరోజు వెళ్ళాడు, ఇవాళ ఆరో తారీఖు. అయినా వెళ్ళానా రిక్వెస్ట్ చేయని చెప్పాను, కానీ మనం చెప్పలేము, ప్రయత్నం చేయమని చెప్పాను. అలా డిలే చేసుకోకూడదు. దయచేసి పేరెంట్స్ కూడా ఫోన్స్, ఇప్పుడంతా టెక్నాలజీ మీదే ఆధారపడింది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ కదా, లైఫే టెక్నాలజీ మీద ఆధారపడింది. కాబట్టి అందరూ ఫోన్, నేను అసలు నాకు ఏమి చూడడం రాని నేనే నేర్చుకున్నాను మీకోసం. పాఠాలు చెప్పాలైనా ఫోనే టెక్నాలజీ, కాబట్టి టెక్నాలజీ అలవాటు చేసుకోవాలి అందరము. అండ్ ఫోన్ తప్పకుండా మంచిగా ఉపయోగించుకోండి, చెడుగా కాకుండా ఫోన్ ఆన్లైన్ అనేది ఇంటర్నెట్ అనేది మంచిగా ఉపయోగించుకోండి, చెడుదారులు పట్టకూడదు. అవన్నీ ఇన్ఫర్మేషన్స్ ఇందులో పెట్టాను. పేరెంట్స్ కూడా పిల్లలకు ఫోన్ ఇవ్వాలి డైలీ, తప్పదు. వాళ్ళు బాగుపడాలంటే ఫోన్ వాడాలి, సిస్టమ్ వాడాలి, నెట్ వాడాలి, లేదంటే మనం బాగుపడడం కష్టం ఈ జనరేషన్లో. కాబట్టి డేట్స్ అన్నీ పంపించున్నాను. అయితే లింక్ ఒకటి పంపించాను, అఫీషియల్ లింక్, అది టచ్ చేయండి. అందులో ఆ డాక్యుమెంట్స్ తీసుకుని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫోన్లో తీసుకుని అది చక్కగా చదువుకోండి. లేదా ఆ డాక్యుమెంట్స్ అన్నీ మన గ్రూప్లో పెట్టించాను. ఒక ఫోటో పెడతాను, డిప్లొమా సంబంధించిన అన్ని విషయాలు వీడియోలు, దాని కింద అన్ని వీడియోస్ పెడతాను. ప్రొఫార్మా వన్ చాలా చాలా ఇంపార్టెంట్, లోకల్ ఇంపార్టెన్స్. అందరూ ఆంధ్రప్రదేశ్ అయితే లోకల్ అనుకుంటున్నారు మీరు, అలా కాదు. అక్కడ లోకల్ నాన్ లోకల్ అనేది కొన్ని జిల్లాలు ఉన్నాయి. కొన్ని జిల్లాలు ఆంధ్ర యూనివర్సిటీ అండర్లో అది లోకల్ అవుతుంది. శ్రీకాకుళం జిల్లా వచ్చి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ జాయిన్ అవుతాను నేను, లోకల్ అంటే కుదరదు. అలా seventy five is to twenty five percent local importance, seventy five is to twenty five. Andhra, మేము ఆంధ్రాలో ఉన్నాం కదా, ఆంధ్ర లోకల్ అనుకోవద్దు. అందుకే చదవమన్నాను, ప్రొఫార్మా వన్ చదువుకోండి, క్లియర్గా ఉంది. అవన్నీ ఒకసారి చదవండి. ఒక గంట నీ జీవితం కోసం ఒక గంట స్పెండ్ చేయండి అన్నా.
పదే పదే వీడియోలు చూడడం వల్ల ఫోన్లు చేయడం కాదు, నీకు నువ్వు చదువుకోవాలి. చూసుకోండి చక్కగా, ఇన్ఫర్మేషన్ అంతా పంపించాను. బట్ ఎనిమిదో తారీఖు లోపు అప్లై చేసుకోవాలి, డెఫినెట్గా తప్పకుండా అప్లై చేసుకోండి. త్రిబుల్ IT అయిన తర్వాత అంటే కుదరదు నాన్న, ఓకేనా? దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మన వెబ్సైట్లో ఉంది, మన గ్రూప్లో ఉంది, చూసుకోండి. విష్ ఆల్ the best నాన్న. అది ఏ ఏ కాలేజీలు ఎన్ని గవర్నమెంట్ సీట్స్ ఉన్నాయి అన్నీ కూడా పెట్టున్నాను మీకు. ఇంకా త్రీ డేస్ ఉంది, ఇమీడియట్గా అప్లై చేసుకోండి నాన్న. Thank you very much. ఇలాగ చదువుకు సంబంధించిన అన్ని విషయాలు నేను పంపిస్తూ ఉంటాను. ఈ ఏ క్వాలిఫికేషన్ మీద ఏ జాబ్స్ ఉన్నాయి అనే విషయాన్ని మనం అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగనే మ్యాథమెటిక్స్ అయితే ప్రజెంట్ జరుగుతుంది, టెన్త్ క్లాస్ మ్యాథ్స్ చెప్తున్నాను. షార్ట్ కట్స్, తక్కువ టైంలో ఎలా ఒక నిమిషం లోపు ఎలా కంప్లీట్ చేయాలి క్వశ్చన్, మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ చెప్తున్నాను, అర్థమెటిక్ క్లాసెస్ చెప్తున్నాను. మన దాంట్లో నెమ్మదిగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. Keep watching. కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.